హాయ్ అండి, పాకం గారెలు చేసుకోవడానికి ఇదిగోండి పప్పు నానబెట్టామండి, శుభ్రంగా కడిగి పెట్టాము. ఇప్పుడు మిక్సీ వేస్తాను. ఇదిగోండి గారెలకి పాకం పట్టడానికి బెల్లం చితగొట్టి కొద్దిగా నీళ్ళు వేసి పొయ్యి మీద పెడుతున్నాను పాకానికి. బెల్లం పాకం పడుతున్నాను, కొద్దిగా నీళ్ళు వేస్తున్నాను. కొద్దిగా పంచదార వేస్తున్నాను పాకంలోకి. పాకం రెడీ అయిపోయింది. గిన్నె పెట్టా కదా, ఆయిల్ వేస్తున్నాను. ఇదిగో మినప్పిండి రుబ్బు పెట్టుకున్నాం కదా, దీన్ని గారెలు వేయడానికి రెడీ చేస్తాను. గారెలు వేస్తున్నాను. ఆయిల్ వేడెక్కిపోయింది కదా. వేగిపోయి కదా గారెలు. తీసేసిన గారెలు పాకంలో వేస్తున్నాను. బాగా పాకం పీల్చుకున్న తర్వాత తీస్తాను బయటికి. హాయ్ అండి, ఇదిగోండి పాకం గారెలు రెడీ అయిపోయి. మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి ఇందులో తీసి పాకం ముంచి మళ్ళీ వేరే పైకి తీసాను.